Hi, hello, welcome to Vani's Kitchen. Vani's కిచెన్లో ఒక స్పెషల్ ఐటమ్ అండి ఈరోజు. ఏంటి రోజు స్పెషల్సే కదా, కొత్తగా ఏముంది అనుకుంటున్నారా? ఈరోజు పాట్లో అంటే కుండలో, మట్టి కుండలో నేను చద్దన్నం చేయబోతున్నానండి. మట్టి కుండ ఎలా ఉంది అనేది మీకు చూపించాలా? ఇదిగోండి, ఇలా ఉంది. దీంట్లో చద్దన్నం ఎలా చేయాలి అనేది మీకు చేసి చూపిస్తాను. ఏం వింతుంది చద్దన్నంలో, పాట్లో వేసుకొని వండుతారు అంతే కదా అనుకుంటున్నారా? లేదండి, దానికి కూడా ఒక స్పెషల్ ఉంది. ఎలా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తా. నా వీడియో కంటిన్యూస్గా చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? వచ్చేసేయండి.
చూసారా, మన చద్దన్నం చేసుకోవడానికి ఎలాంటి పాట్ తీసుకున్నానో, ఎంత బాగా ప్రిపేర్ అయిపోయింది అంటే ఐస్ క్రీమ్లా ఉందండి. పిల్లలకి ఐస్ క్రీమ్ అని పెట్టినా హ్యాపీగా తినేస్తారు. ఇలా ఉల్లిపాయలు వేసి డెకరేట్ చేసుకొని ఇలాంటి పాట్ అయితే ముందు కొనుక్కున్నాను. ఎందుకంటే చూడటానికి అందంగా ఉంటే తినటానికి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారుగా. సో నేను ముందుగా మూడు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. మూడు గ్లాసులు అంటే చాలా చిన్న గ్లాస్ అండి. ఈ గ్లాస్తో రైస్ తీసుకొని, ఈ రైస్ కూడా నాకు మా పంట బియ్యం అనమాట, ఊరి నుంచి తీసుకొచ్చిన బియ్యము. సో అస్సలు పాలిషింగ్ ఉండదు, ఆర్గానిక్. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఊరి నుంచి తీసుకొచ్చిన రైస్లో కొంచెం డస్ట్ ఉంటుంది. అంటే డస్ట్ అంటే వేరేది కదా, పొట్టు ఉంటుంది కదా, అది కూడా పోయేంత వరకు బాగా వాష్ చేసుకొని ఇలాగా వాటర్ వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. పాట్ తీసుకొని పాట్లో వాటర్ వేయాలి. పాట్ నిండా వేసుకోండి, మీకు నచ్చినంత వాటర్ వేయండి. ఇందులో వాటర్ ఇంత అనేది కొలత ఏమీ ఉండదు. సో ఇట్లా వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయింది అనుకునేప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ కుండలో వండటం అనేది చాలా టేస్టీగా, స్మెల్, ఆ కుండకున్న స్మెల్, మట్టి వాసన అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది రాత్రంతా నానుతుంది కనుక ఇంకా బాగా ఉంటుందన్నమాట. ఆ మట్టి కుండ వాసన అనేది బాగా తెలుస్తుంది. చూసారా ఎంత బాగుందో. అందుకే నేను నా పాట్కి తీస్తున్నాను, ఎందుకంటే మీలో కూడా టెంప్ట్ అయ్యి ఇలాంటి పాట్స్ కొనుక్కుంటారు. ఇప్పుడు బయట బాగా అవైలబిలిటీ ఉన్నాయండి. సమ్మర్ వస్తే ఎగ్జిబిషన్స్లో కానీ, మార్కెట్లో కానీ, రోడ్డు మీద కానీ ఇట్లా పెట్టి అమ్ముతూ ఉంటారు. రైస్ వేసిన తర్వాత ఇట్లా కలయి తిప్పుకోండి. చద్దన్నం అంటే ఇది రాత్రి అంతా నానబెట్టాలండి. అది పులిస్తేనే మీకు ప్రోబయోటిక్ అంటారు, దాన్ని బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే మనకి మంచి బ్యాక్టీరియా కూడా బాడీకి అవసరం కదా, సో ఆ బ్యాక్టీరియా ఇందులో ఎక్కువగా ఉంటుంది. పొద్దున్నే ఇలా చద్దన్నం తిన్నా అంటే మన స్టమక్ అంతా ఫిల్గా ఉన్నట్టు ఉంటుంది, కడుపులో చాలా చల్లగా అనిపిస్తుందండి. దీంట్లో చాలా మినరల్స్ ఉంటాయి, అలాగే కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. నార్మల్ ఫుడ్ కంటే దీంట్లో ఫిఫ్టీన్ టైమ్స్ ఎక్కువగా ఉంటుందంటండి. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు మరిగిచ్చిన పాలైతే ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకున్నాను.
పాలైతే మరిగిచ్చే వేయండి. చద్దన్నం అంటే నైట్ రైస్ వండేసి ఆ రైస్ మిగిలిన దాంట్లో పాలు పోసి ఇట్లా తోడు పెట్టుకునే దానికంటే ఇలా కుక్ చేసి చేసుకునేది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో బాగా చల్లారిపోవాల, కంప్లీట్గా చల్లారిపోయి కొంచెం గోరువెచ్చగా ఉంది అనుకునేప్పుడు ఇలా పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి ఒక్కసారి మొత్తం మన రైస్ అంతా కూడా. అసలు యాక్చువల్గా ఇది పాలుతో మరుగుతున్నప్పుడు పరవన్నం స్మెల్ వస్తుందండి. కొంచెం ఇందులో బెల్లం కానీ పంచదార కానీ వేస్తే పరవన్నంలాగే అనిపిస్తుంది. అంత మెత్తగా బాయిల్ అయిపోవాలి. నేనైతే డెకరేషన్కి ఇట్లా, డెకరేషన్ అని కాదు, ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది కదా, సో డెకరేటివ్గా కూడా ఉంటుందని ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇది నైట్ చేస్తున్నాను, మార్నింగ్ కల్లా ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఇది యాక్చువల్గా సాటర్డే నైట్ చేస్తున్నానండి, సండే మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటివి అలవాటు చేయాలి, మీరు కూడా మీ పాత రోజులు గుర్తు తెచ్చుకోవాలి, చద్దన్నం తాలూకా ఇంపార్టెన్స్ తెలుసుకొని మీరు కూడా ఇలా తయారు చేసి, చెప్పానుగా వేసవకాలాన్ని బీట్ చేయాలంటే ఇలాంటివి మనం చేస్తూ ఉండాలి. బటర్ మిల్క్స్ కానీ కూల్గా ఉన్న ఏ పదార్థాలన్నా మనకి చాలా బాగుంటుంది. చూసారా, మార్నింగ్ కల్లా ఇలా కేక్ లాగా అయిపోయింది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తా.